ఆకాశ దీపం పెట్టేసుకుందాం. ఆకాశ దీపం గుళ్ళోనే కదా, ఇంట్లో పెట్టొచ్చా అంటే చాగంటి వారి మాటలు విన్నాక ఆకాశ దీపం ఇంట్లో కూడా పెట్టొచ్చు అన్న ఒక ఆలోచన వచ్చింది. అందుకని నేను ఇలాంటిది ఒక మట్టిది తెచ్చుకున్నాను అనమాట. దాంట్లో అయితే రోజు పెడుతున్నా, మీ అందరికి కూడా షేర్ చేద్దాం అనుకుంటున్నాను. ఒక ప్రమిదలో ఒత్తి వేసి పెట్టుకుని ఆ ఒత్తికి పసుపు, కుంకుమ, అక్షంతలు అన్నీ వేసి ఇలా ఆ ఒత్తిని ఈ ల్యాంప్ హోల్డర్లో ఇలా పెట్టేసుకుంటున్నాను. ఇలా పెట్టేసుకుని మనం ఎప్పుడైనా సరే దీపాన్ని ఇలా కైవత్తితో వెలిగిస్తాం కదా, ఇలా కైవత్తితో వెలిగించేసుకుని వాటికి పసుపు, కుంకుమ, పూలు, అక్షంతలు, గంధం అన్నీ సమర్పించి ఇలా కుంకుమ, పసుపు, ఇలా నైవేద్యం నేనైతే ఖర్జూర పండు పెట్టుకున్నానండి. ఇలా మనం ఇంట్లో దీపాలు ఎలా అయితే పెట్టుకుంటామో అలాగే ఈ ల్యాంప్ కూడా మనం దీపాలు వేసుకోవాలన్నమాట. ధూపం కూడా చూపించాలి. లో ఆకాశ దీపానికి ఎలా అయితే చేస్తారో అలాగే మనం ఇవన్నీ పెట్టుకుని ఈ దీపాన్ని వెలిగించి ఇందులో పెట్టేసుకున్నాము. మాసంలో ఎలా అంటే గాలులు వీచి మొత్తం దీపం అంతా కొండెక్కిపోతూ ఉంటుంది. అలాంటప్పుడు నెగిటివ్గా దాన్ని థింక్ చేయకుండా పాజిటివ్గా తీసుకోండి. ఈ పూజ అంతా చేసుకున్నాకైతే మీకు డాబా పైన బట్టలు ఆరేసుకునే తీగ ఉంటుంది కదా, ఆ తీగకి దీన్ని ఫిక్స్ చేసేసుకోవచ్చు క్లిప్తో. లేకపోతే మీకు లింటల్స్ కానీ అలాంటివి ఏమైనా ఉంటే వాటికి కూడా హ్యాంగ్ చేసుకోవచ్చు. నేను ఎలా హ్యాంగ్ చేసుకున్నానో చూపిస్తాను. లో చెప్పినట్లుగా రాధారమణ గోవింద హరహర మహాదేవ శంభో శంకర అని ఈ ల్యాంప్ని డాబా పైన పెట్టేద్దాం రండి.
ఇలా నేనైతే ఇక్కడ ఒక లింటల్ లాగా ఉందన్నమాట, దానికి వేలాడ పెట్టాను. ఓకేనా ఫ్రెండ్స్, ఈ కార్తీక మాసం మీ మా ఇంట్లో అన్ని శుభాలే కలగాలని కోరుకుందాం. ఓం నమ శివాయ.